సరైన ప్రాపర్టీని ఎంచుకోవడంలో తికమక పడుతున్నారా? ఇక ఆ కన్ఫ్యూజన్ వద్దు. అపార్ట్మెంట్లు, విల్లాలు, ప్లాట్లు మీకు కావలసినవన్నీ ఒకే చోట. Suman T V biggest property expo October eighteenth nineteenth H I C C Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
పసిడి ప్రియులకు భారీ ఊరట, భారీగా తగ్గుతున్న బంగారం వెండి ధరలు. ఈ అప్డేట్ చూసే ముందు మీకోసం మరొక బిగ్ అప్డేట్ అందిస్తున్నా. హైదరాబాద్ మొత్తంలో ఉన్న బెస్ట్ ప్రాపర్టీస్ అన్నింటినీ ఒకే వేదిక మీదకి తీసుకువస్తుంది సుమన్ టీవీ. ఈరోజు రేపు హెచ్ఐసిసి నోవాటెల్లో జరిగే సుమన్ టీవీ ప్రాపర్టీ ఎక్స్పోలో best flats, villas, open plots, Deepavali offers, అలాగే భారీ డిస్కౌంట్స్ కూడా ఉన్నాయి. మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ కూడా గెలుచుకునే ఛాన్స్ ఉంది. ఫ్యామిలీతో రండి, మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి. ఇక అసలు బ్రేకింగ్ న్యూస్లోకి వెళ్దాం. గత కొంతకాలంగా ఆకాశమే హద్దుగా దూసుకెళ్లిపోతున్నాయి బంగారం వెండి ధరలు. ఈ ధరలకి ప్రస్తుతం బ్రేక్ పడింది. పండగ సీజన్ ముందు కొనుగోలుదారులకు ఊరట ఇస్తూ ఈరోజు బులియన్ మార్కెట్లో పసిడి వెండి రేట్లు ఏకంగా కుప్పకూలినటువంటి పరిస్థితి ఉంది. దీపావళి పండుగ సందర్భంగా నిజంగా బంపర్ ఆఫర్ అనే చెప్పాలి. ముఖ్యంగా ఇటీవల రికార్డుల మీద రికార్డులు సృష్టిస్తూ సామాన్యులకు అందనంత ఎత్తుకి వెళ్ళిపోతున్నాయి వెండి బంగారం ధరలు. ఒక్కసారిగా పతనం అవటం ఇప్పుడు అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొదటగా వెండి విషయానికి వస్తే ఒక్కరోజే కిలో మీద పదమూడు వేల రూపాయలు, ఏకంగా పదమూడు వేల రూపాయలు పతనం కావటం వెండి మీద ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం. హైదరాబాద్ మార్కెట్లో ఈరోజు ధరలను పరిశీలిస్తే కిలో వెండి ధర రెండు లక్షల మూడు వేల రూపాయల నుంచి ఒక లక్ష తొంభై వేల రూపాయల వరకు దిగొచ్చింది. ఇంత పెద్ద మొత్తంలో పతనం కావటం అనేది కొనుగోలుదారులకు నిజంగా ఒక గొప్ప ఊరట అనమాట. ఇక బంగారం ధర విషయానికి వస్తే వెండి బాటలోనే బంగారం కూడా నడిచిన పరిస్థితి ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర పది గ్రాముల మీద పంతొమ్మిది వందల పది రూపాయలు తగ్గి ఒక లక్ష ముప్పై వేల ఎనిమిది వందల అరవై రూపాయలకి చేరింది. అదేవిధంగా ఇరవై రెండు క్యారెట్ల ఆభరణాల బంగారం ధర తులం మీద పదిహేడు వందల యాభై రూపాయలు తగ్గి ఒక లక్ష పంతొమ్మిది వేల తొమ్మిది వందల యాభై రూపాయలకు దిగొచ్చింది. ఇదంతా కూడా బంగారం కొనుగోలు చేయాలి అనుకునే వాళ్ళకి దివాళీ బొనాంజా లాంటిది అని చెప్తా ఉన్నారు. ఈ ఆకస్మిక ధరల పతనానికి అంతర్జాతీయ పరిణామాలు, మదుపరుల లాభాల స్వీకరణ ప్రధాన కారణంగా కనిపిస్తోంది. చైనాపై విధించిన దిగుమతి సుంకాలు తాత్కాలికమేనని, త్వరలో ఆ దేశ అధ్యక్షుడు షీ జిన్పింగ్తో చర్చించి ఒక గొప్ప ఒప్పందం కుదుర్చుకుంటామని అమెరికా అధ్యక్షుడు ఏదైతే ప్రకటన చేశాడో డొనాల్డ్ ట్రంప్, ఆ ప్రకటన తర్వాత అంతర్జాతీయ మార్కెట్లో నెలకొన్న అనిశ్చితి తొలగిపోయి సురక్షిత పెట్టుబడిగా భావించే బంగారు వెండిపై డిమాండ్ తగ్గింది. దీంతో పెద్ద ఎత్తున అమ్మకాలు జరపడంతో మార్కెట్లో ఒక్కసారిగా సప్లై పెరిగి ధరలు దిగొచ్చినటువంటి పరిస్థితి ఉంది. అంతర్జాతీయ మార్కెట్లో కూడా స్పాట్ గోల్డ్ ఔన్స్పై వంద డాలర్లకు పైగా తగ్గింది. వెండి ధర దాదాపు మూడు డాలర్ల వరకు పతనమైనటువంటి పరిస్థితి ఉంది.
రానున్న రోజుల్లో ధరలు మరింతగా తగ్గే అవకాశం ఉందని నిపుణులు కూడా అంచనా వేస్తున్నారు. కాబట్టి ఎవరైతే బంగారం కొనడానికి మంచి సమయం కోసం వేచి చూస్తున్నారో వాళ్ళకి ఇదే సరైన అవకాశంగా తెలుస్తోంది. ఇక ఏమాత్రం వాళ్ళు ఆలస్యం చేయకుండా ఈ శుభ సందర్భాన్ని, ఈ శుభ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి అని చెప్తున్నారు. నిజంగా గత కొన్ని రోజులుగా మనం చూస్తున్నాం, బంగారం వెండి ధరలు అంతకంతకు ప్రతిరోజు కూడా తన స్థాయిని పెంచుకుంటూ పోతుంది, రేట్లను పెంచుకుంటూ ధరలు పెంచుకుంటూ పోతున్నటువంటి బంగారం వెండి ధరలు ఈరోజు ఒక్కసారిగా కిందకి దిగి రావటం, వెండి మీద అయితే ఏకంగా పదమూడు వేల రూపాయలు తగ్గటం, బంగారం మీద పదమూడు వందలకు పైగా తగ్గటం అనేది నిజంగా ఒక గొప్ప ఊరటగా తెలుస్తోంది. దీపావళి సందర్భంగా తగ్గిందని చెప్పి భావిస్తూ ఉన్నారు. దీపావళి పండక్కి ఒక బంపర్ ఆఫర్ లాగా దీన్ని చూస్తూ ఉన్నారు. సో రేటు తగ్గింది కాబట్టి ఇక కొనుగోళ్లు కూడా పెరిగే అవకాశం ఉన్నట్లుగా సమాచారం వస్తుంది. బంగారం వెండి ధరలు పెరుగుదలకు సడన్గా బ్రేక్ పడి ఒక కొత్త జోష్ తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. అంతర్జాతీయంగా కలిగినటువంటి కొన్ని పరిణామాల నేపథ్యంలో ఈ విధంగా బంగారం వెండి ధరల్లో తగ్గుదల కనిపిస్తోంది.